కళ్యాణదుర్గం కాన్స్టిట్యూన్సీ వస్తుంది కదన్నా, నా మీ పేరన్నా?
కళ్యాణ్. నా పేరు ఆనంద్ చౌదరి అండి. నేను వైసీపీ స్టేట్ సెక్రటరీ ఫర్ యాక్టివిటీగా డిస్టిక్ మెంబరు. నాది వచ్చి కళ్యాణ్.
అన్న, మీ పేరు నేను విన్నాను, ఆనంద చౌదరి అని. మీరు టీడీపీలో ఉన్నట్లు మనకు చెప్పారు. ఇప్పుడు మీరు పార్టీ మారారు, దానికి ఏమైనా కారణం తెలుసుకోవచ్చు అన్నగారు?
ఇంతకుముందు జన్మభూమి కమిటీ మెంబర్ కూడా ఉన్నాను గత ప్రభుత్వం పద పవర్లో ఉన్నప్పుడు. కానీ పార్టీలో పనిచేసిన ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఉమామహేశ్వర నాయుడు గారు, హనుమంతరావు గారు వీళ్ళంతా చాలా కష్టపడి పార్టీని నిలబెట్టారు. కానీ పార్టీలో గుర్తింపు లేనప్పుడు, పార్టీ టికెట్లు అమ్ముకొని అన్నప్పుడు ఆ పార్టీలో ఉండడం వేస్ట్. పని చేసిన వాళ్ళు గుర్తింపు లేనప్పుడు అని చెప్పి నేను ఉమామహేశ్వర నాయుడు వీళ్ళంతా పార్టీ మారడం జరిగింది.
అంటే పార్టీ మారడానికి కారణం ఏమన్నా, ఏమన్నా బలమైన కారణం ఏమన్నా?
పార్టీ కష్టపడి గుర్తింపు లేనప్పుడు ఆ పార్టీలో పనిచేయడం ఇష్టం లేక నేను పార్టీ మారడం జరిగింది.
టికెట్ ఇస్తున్నారని కూడా చాలా ప్రచారాలు చేశారు సోషల్ మీడియాలోన. మరి
నాయుడు కొన్ని వేల జనాభాలో టీ సర్కిల్లో మీకు ఇన్ఛార్జ్ ఉన్నాడు, అతనికి అంత టికెట్ ఇస్తానని ప్రకటించిపోయి తర్వాత వారము టికెట్ ఇచ్చే వారం ముందు నువ్వు వేరే వాళ్ళు అనౌన్స్ చేస్తే ఎట్లా ఉంటుంది కార్యకర్తలకి? అతను గత ఇరవై పది సంవత్సరాలు పార్టీని కళ్యాణంలో నిలబెట్టింది ఉమామహేశ్వర నాయుడు గారు. ఎంతో కష్టపడినారు. అందరూ రయింబోలు కష్టపడి పార్టీని ఎదుర్కొని కష్టసుఖాల్లో కేసులు పెట్టించుకొని అన్నీ చేసినారు. కానీ లాస్ట్లో టికెట్ వేరే వాళ్ళు ప్రకటించక మనస్తాపంతో పార్టీ మారడం జరిగింది.
ఓకే. అన్నగారు, ఇక్కడ నూతిమడుగు గ్రామంలో నాకు కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి, దానిపైన ఏమైనా చెప్తారా మీరు?
ఇక్కడ నూతిమడుగు గ్రామంలో లిక్కర్ అనేది గత ప్రభుత్వంలో చాలా టైట్గా ఉండేది. ఇక్కడ ఇప్పుడు మద్యము ఎక్కడ టీ కొట్టుల్లో, కూల్ డ్రింక్ షాపుల్లో, ఇరవై నాలుగు స్కూళ్ళు పక్కన ఎక్కడ కావాలంటే అక్కడ రాత్రి twenty four by seven supply ఉంటుంది. వైద్యము అందదేమో కానీ మద్యము ఎప్పటికైనా అందుతుంది ఇక్కడ. ఇక్కడే కాదు, ప్రతి మండల ఈ మండలంలో కానీ కళ్యాణం కాన్స్టిట్యూన్సీలో ఏ విలేజ్ పోయినా ఇక్కడ మా మద్యం ఏర్లో దొరుకుతుంది. అగైన్ ఫ్రీగా ఎనీ టైం నువ్వే రాత్రి పన్నెండు గంటలకు పోయి అడిగినా కూడా మద్యం లేదు.
అంటే రేట్లు ఎలా ఉంటాయన్న అక్కడ?
రేట్లు
అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటున్నారు కదా, ఏమో రేట్లు ఎక్కువ అదే రేటు.
గవర్నమెంట్ కంటే అధిక రేటుగా అమ్ముతున్నారు. ఎమ్మెల్యే గారు ప్రమేయం ఉందో లేదో తెలియదు కానీ ఇది దీని మీద ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి గ్రామాల్లో ఎక్కడ మద్యం లేకోకుండా, బెల్ట్ షాపులు లేకోకుండా నియంత్రించాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే గవర్నమెంట్స్ ఎన్నో చెప్పింది, ఎక్కడ బెల్ట్ షాపులు లేకపోతే బెల్ట్ తీస్తానని ముఖ్యమంత్రి గారు ఎన్నో చెప్పినారు. ఆయన బెల్ట్ తీయడం కానీ ప్రజలు బెల్ట్ బాగా ఊడితొస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. ఆ తన ప్రచారం అంతా సోషల్ టీవీల్లో చెప్పుకోవడం అభివృద్ధి కానీ ఎక్కడ ఏమీ కనపడట్లేదు ఈ గత పదిహేడు నెలల నుంచి. ప్లస్ ఇంకా రైతు పరిస్థితి అంటే మరీ ఘోరంగా ఉంది. ఈ సంవత్సరం ఎక్కడా కానీ గిట్టుబాటు ధరలు లేవు ఏ పంటకైనా కానీ. ఇంతవరకు రైతుని వచ్చిన క్రాప్ ఈ బుకింగ్స్ కూడా సరిగ్గా చేసుకోవట్లేదు.
చాలా మందికి రైతు భరోసా, ఎన్టీఆర్ రైతు భరోసా పెట్టారు. చాలా మందికి డబ్బులు పడలేదు అవి.
ఆధార్ లింకప్లు కొన్ని ఏవో ఉండే కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, అవి ప్రతి గవర్నమెంట్లోనూ ఉంటాయి. అది అది రైతు కొంచెం బ్యాంక్కి వెళ్ళి చేసుకుంటే తప్పకుండా పడతాయి. కానీ గిట్టుబాటు ధర రైతు కల్పించారు. రైతే రాజు అంటారు కానీ ఎక్కడ రైతు రాజు కాదు, రైతు బికారి అవుతున్నాడు. ఉపాధి హామీ పథకం కొన్ని గవర్నమెంట్లు వచ్చినా చెప్పినారు, ప్రతి ఒక్కరు ఉపాధి హామీ పథకం రైతుకు అనుసంధానం చేస్తున్నారు. అది వాళ్ళ నాయకులు, రాజకీయ నాయకుల మాటల వరకే పరిమితమైంది కానీ ఇంతవరకు ఎక్కడే కానీ రైతుకు అనుసంధానం. లేబర్ కాస్ట్ ఎక్కువైపోయింది, మెడికల్ ఫెర్టిలైజర్ కాస్ట్లు ఎక్కువైపోయినాయి, కానీ రైతుకు గిట్టుబాటు రేటు లేదు.
నా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో చాలామంది రైతులు ఉన్నారు, అధిక పంటలు పండిస్తున్నారు. కానీ వాళ్ళకి గిట్టుబాటు ధర లేదు. వాళ్ళకి ఏమన్నా సలహా, గిట్టుబాటు ధర రావాలంటే మనం ఏం చేయాలన్నా, అది ఏమన్నా చెప్పగలరన్నా?
మనము రైతులకి మా మన పంట పెట్టుబడి తగ్గించుకోవాలి. పంట పెట్టుబడి తగ్గించుకుని గతంలో పూర్వం మన పెద్దలు ఎలా వ్యవసాయం చేస్తారో ఆ విధంగా వ్యవసాయం చేసుకుని మనం పెస్టిసైడ్స్ తగ్గించుకుంటే మన వ్యవసాయం గిట్టుబాటు అవుతుంది. ఇప్పుడు మెడికల్ ఫెర్టిలైజర్ షాప్స్ వాళ్ళు కూడా ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్స్ వచ్చి పలానా పంటకి పలానా మందు కొట్ట అంటే రైతుకి అను ఇప్పుడు రైతు పోయి ఒక ఆకు ఫెర్టిలైజర్ షాప్కి పోతే ఫెర్టిలైజర్ షాప్ వాడు ఏం చేస్తాడు, నాలుగైదు రకాల మందులు ఇచ్చేస్తాడు దానికి. అది ఏమికి పని చేస్తుందో ఏమిటి అనేది తెలియదు, రైతుకి అవగాహన లేదు. అందువల్ల రైతుకు పెట్టుబడి ఎక్కువ అయిపోతుంది. కానీ రైతు ప్రతి ఒక్క అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి పంటకి ఏం మందులు కొట్టాలి, ఏం రోగం ఉంది, ఎప్పుడు ఏది స్ప్రే చేయాలనేది రైతులకి అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా సలహాలు ఇవ్వాలి. కానీ అగ్రికల్చర్ ఎక్కడ పొలాల మీద కనపడరు.
నా గత ప్రభుత్వంలోన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకృతి వ్యవసాయం అని పెట్టాడు. అంటే రైతుల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళకి టయానికి ఈ పంట వేసుకోవాలి, ఈ ముందు కొట్టాలని ప్రత్యేకంగా ఆయన రైతులపైన మక్కువ చూపారు. ఈ ప్రభుత్వంలో ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఏ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో కన్నా ఊరికే జీరో వ్యవసాయం అని చెప్పి సోషల్ మీడియాలో వాళ్ళు టీవీల్లో ప్రోగ్రాంలు వేసుకోవడానికి తప్ప ఫీల్డ్ మీదకి వచ్చి రైతుకి ఎక్కడాగా అవగాహన సదస్సులు కానీ పెట్టి ఆ రైతులకి ఎట్లా చేయాలా జీరో వ్యవసాయము, జీరో బడ్జెట్ వ్యవసాయం చేయడం మీద అవగాహన కల్పిస్తే ఒక క్లస్టర్గా ఒక్కొక్క విలేజ్కి పెట్టి ఆ విలేజ్లో కొంత గ్రూప్ తయారు చేసి వాళ్ళతో ఆర్గానిక్ పంటను ఎలా పండించాలనేది రైతు మీద ఒక అవగాహన కల్పిస్తే రైతుకు వస్తుంది. అప్పుడు వ్యవసాయంలో కొంచెం కొంచెం పెట్టుబడులు తగ్గుతాయి. కానీ అవగాహన కల్పించుకుని ఎక్కడో ఒక వంద మంది రైతులను పిలుచుకెళ్ళి ఒక ప్రోగ్రాం పెట్టేసి జీరో బడ్జెట్ మీద అంటే గవర్నమెంట్ డబ్బులు వేస్ట్ వస్తుంది తప్ప రైతుకైతే ఎక్కడా ఉపయోగం లేదు దాని గురించి.
మీరు రాజకీయంలో బాగా అనుభవం ఉన్నట్టుంది మీకు. కానీ ఇక్కడ తా స్థానిక ఎమ్మెల్యే అంబులెన్స్ సురేంద్ర బాబు గారు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎక్కడైనా అభివృద్ధి ఏమన్నా చేసినారా? పల్లెల్లో చాలా సమస్య అని చెప్తున్నారు. దానిపైన ఏమన్నా ఎమ్మెల్యే గారు తెలియజేస్తారా ఈ కాన్స్టిట్యున్సీ సమస్య ఏమన్నా?
ముఖ్యంగా నేను ఎమ్మెల్యే గారు తెలియజేసేమంటే రోడ్లు బాగలేవు. ప్రతి village to village link roads కానీ, మామూలు పంచాయతీ ఆర్ఎండ్బి పంచాయతీ రోడ్స్ కానీ చాలా అధ్వానంగా ఉన్నాయి కళ్యాణ్ కాన్స్టిట్యున్సీలో. అవి కొంచెం త్వరగా పూర్తి చేయాలి. ప్లస్ ఈ మద్యం మీద కొంచెము ఫోకస్ చేసి ఈ బెల్ట్ షాపులు ఎక్సైజ్ అధికారులు వస్తారు కానీ ఎక్కడే కానీ ఎక్సైజ్ అధికారులు ఈ విచ్చలవిడిగా అమ్ముతున్న బెల్ట్ షాపుల కానీ మీద ఏ యాక్షన్ తీసుకోవట్లేదు. ఏదో తూతూ మంత్రంగా ఆ సారాయి ఏదైనా దొరుకుతుందని వాళ్ళపైన పోతున్నారు. కానీ ఈ బెల్ట్ షాపులను ఎందుకు పబ్లిక్గా హోటల్ ముందర, టీ బంక్, టీ పెట్రోల్ బంకుల పక్కన, స్కూల్ పక్కన అమ్ముతున్నా కూడా ఎవరు కానీ దాని గురించి పట్టించుకోవట్లేదు.
స్కూల్ పక్కన కూడా అమ్ముతుంది.
ప్రజల ఆరోగ్యాన్ని గవర్నమెంటే పాడు చేస్తాను.
కానీ పర్యావరణ పరిరక్షణ అని చెప్పారు కొంతమంది మన ప్రచారంలో కూడాను. అసలు పర్యావరణం ఉందా ఇప్పుడు ఏమన్నా ఇక్కడ?
పర్యావరణం మీద అంటే రోడ్డుకి చెట్లు నాటే, గత ప్రభుత్వాల్లో చెట్లు నాటేవాళ్ళు, రోడ్డుకి ఇరువైపులా నీళ్లు పోసేవాళ్ళు. ఈ ప్రభుత్వం వచ్చినాక రోడ్డు పక్కన చెట్లు నాటేది లేదు, ఏదీ లేదు. పర్యావరణం అభివృద్ధి గురించి అంటే చెట్లు పెంచాలనేది ప్రజల్లో అవగాహన పెంచాలా. ఇప్పుడు ఉచిత స్కీములు ఇస్తారు, ప్రతి ఇంటి దగ్గర ఒక చెట్టు పెంచుకుంటేనే స్కీములు అభివృద్ధి చేస్తాం ఇస్తామంటే ప్రతి ఒక్కరు ఆ స్కీముల కోసమన్నా పెంచుకుంటారు. అట్లా పర్యావరణ అభివృద్ధి చేయొచ్చు. కానీ ప్రజలు ఊరికే ఏదో ప్రతి సంవత్సరం గవర్నమెంట్ ఏదో డబ్బులు తినేసి రోడ్డు పక్కన చెట్లు పెట్టేసి నీళ్లు పోయకుండా ప్రతి సంవత్సరం ఇది జరుగుతుంది. కానీ ఎక్కడ చెట్లు పెంచింది అయితే లేదు.